హాయ్ సిస్టర్స్, అందరు ఎలా ఉన్నారు? వీడియో కోసం వెయిటింగ్ సిస్టర్. అందరూ చాలా మంది కాల్ చేసి మెసేజ్ చేసి అడుగుతున్నారు, ఇంకా వీడియో పెట్టలేదేంటి రమ్య. కానీ అసలు ఎప్పుడన్నా నేను అర్జెంటుగా వీడియో పెట్టాలనుకున్నప్పుడే కరెంటు పోద్ది సిస్టర్. అసలు కరెంటు మార్నింగ్ నుంచి కంట్రీ కల్లా కరెంటే లేదండి. ఇచ్చేసరికి 1 గంట అయిపోయింది అనమాట. మేము భోజనానికి వెళ్ళి వచ్చేసరికి ఈ టైం అయిపోయింది. ఇప్పుడే వీడియో తీస్తున్నాను. అసలు యాక్చువల్గా మార్నింగ్ తీయాలా వీడియో, కరెంట్ లేదని చెప్పి తీయలేదండి. వీడియో తీసి పెడుతున్నాను, ఎక్కువ మాట్లాడను, ప్లీజ్ లైక్ కామెంట్ చెయ్యండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే నేను చెప్పింది వినండి ముందు. నేను చెప్పాను కదా వీటిలో సైజులు కొంచెం కొత్త కొత్త వెరైటీ వెరైటీగా కొన్ని సైజులు పెద్ద కొన్ని సైజులు చిన్నవి వచ్చింది చెప్పినాక 280 రూపాయలే. బట్ సైజ్ చూసి తీసుకోండి, ఎందుకంటే పెద్ద సైజులో వచ్చాయి సిస్టర్. బట్ ఏంటంటే పెద్ద సైజులు వచ్చినాయి కదా అని చెప్పి కరెక్ట్ మెజర్మెంట్లు అయితే పాయింట్లు సరిపోతే సరిపోకపోతాయి. అందుకని ముందు నేను చెప్పేది వినండి, 2 నిమిషాలైనా విని బుక్ చేసుకోండి. మీరు వినకుండా బుక్ చేసుకొని వచ్చిన తర్వాత రమ్యక్క నాకు లూజ్ అయిపోయింది, నాకు చిన్నదైపోయింది రమ్యక్క అంటే నేను చేసేది ఏమి ఉండదు, రిటర్న్ ఆప్షన్ కూడా ఉండదు. కాబట్టి ముందు నేను చెప్పింది వినండి, విన్న తర్వాతే మీరు బుక్ చేసుకోండి, ఓకేనా? ఫస్ట్ది ఏంటంటే సిస్టర్, ఫస్ట్ నేను ఇందులో తెప్పించింది ఏం సైజెస్ అంటే 46, 48, 50, 52 అని చెప్పి నేను తెప్పించాను. ఇది యాక్చువల్లీ ఇది 46 సైజ్ కదా, ఇదిగోండి ఇది 46 సైజు. 46 అంటే డబల్ ఎక్స్ఎల్ వాళ్ళే తీసుకోండి, డబల్ ఎక్స్ఎల్ వాళ్ళే తీసుకోండి ఈ 46 సైజ్ కూడా. ఇది 48, ఇది 48 కాబట్టి 46 సైజ్ వరకు ఉంది. ఎందుకంటే 2-2 ఇంచెస్ ఎందుకు తీసుకోమన్నానంటే ఇది కాటన్, వాష్ పడితే 2 అంగుళాలు షింకిద్ది, అందుకనే 2-2 ఇంచెస్ ఎక్కువ తీసుకోమని చెప్తున్నాను. ఇప్పుడు ఇది కూడా డబల్ ఎక్స్ఎల్ వాళ్ళకి పెద్దదైద్ది, 46, 48 కొంచెం పెద్దవి అవుతాయి. బట్ డబల్ ఎక్స్ఎల్ వాళ్ళే తీసుకోండి, ఎందుకంటే 3XL 4XL వాళ్ళకి రాదు. ఎందుకంటే హ్యాండ్స్ పట్టేయటం కానీ పాయింట్ పట్టేయటం కానీ ఇలా ఏదో ఒక ప్రాబ్లం ఖచ్చితంగా వస్తుంది. మీరు హ్యాపీగా వేసుకోవాలని తెప్పించుకుంటారు, చాలకపోతే నన్ను తిడతారు, అందుకు చెప్తున్నాను. అందుకని నేను అంత చాయిస్ తీసుకోను సిస్టర్, ఎందుకంటే ఇది ఎట్లా ఉందో ఆ సైజ్ పంపించి మిమ్మల్ని ఇబ్బంది పడి నన్ను ఇబ్బంది పెట్టొద్దు అని చెప్పి నేను ముందే చెప్తాను. ఎందుకంటే కరెక్ట్ మెజర్మెంట్లు చెప్పాను అనుకోండి, మీరు హ్యాపీ, అంతకన్నా నేను హ్యాపీ, అందుకు చెప్తున్నాను. ఎందుకంటే మళ్ళీ మేము ఫ్రాడ్ కాదు కాబట్టి ఇవన్నీ నేను ఎందుకు చెప్తానంటే, చాలా మంది మమ్మల్ని ఫ్రాడా ఫ్రాడా అని అంటారు కదా, అంటే మీరు ఇంత తక్కువ పెడుతున్నారు అసలు ఇస్తారా ఇవ్వరా అని అడుగుతారు కదా, అలాంటి వాళ్ళ కోసం చెప్తున్నాను. మేము రియల్గానే ఇస్తామండి. ఇలా చెప్పిచ్చామనుకోండి మీరు హ్యాపీగా ఉంటారు. వచ్చిన తర్వాత మంచి హ్యాపీగా ఏముంది, కొంచెం పెద్దదైనా ఇటు కుట్టు ఇటు కుట్టు వేసుకుంటే కొంచెం సరిపోద్ది, అందుకు చెప్తున్నాను.
46, 48 size only XXL వాళ్ళే తీసుకోండి. లూజ్ అయిద్ది, మీరు రాగానే వేసుకోగానే లూజ్గానే ఉంటుంది. ఈ షోల్డర్ కానీ ఇది కానీ లూజ్గానే ఉంటుంది. మళ్ళీ రమ్యక్క వచ్చిన తర్వాత రమ్యక్క ఇది లూజ్ అయిపోయింది రమ్యక్క నాకు అని మట్టుకు అనమాకండి. ఎందుకంటే లూజ్ ఉంటుంది, కొంచెం ఒక కుట్టేసుకోండి, లేకపోతే ఒక వాష్ పడిన తర్వాత 2 కుట్లు వేయించుకోండి సరిపోద్ది. ఎందుకంటే పాయింట్లు XXL వాళ్ళకే వస్తాయి, 3XL వాళ్ళకి 4XL వాళ్ళకి రావు. ఇప్పుడు ఇంకొకటి 48 సైజు, సారీ 50 సైజులోకి వద్దాం. ఇది 50 సైజ్ అంటే మనకి ఇక్కడ 48 వచ్చింది, ఇదిగోండి. అంటే ఇప్పుడు ఇది ఈ 50 సైజు అలాగే 52 సైజు ఓన్లీ 3XL వాళ్ళే బుక్ చేసుకోండి. 3XL 46 measure ఇది, సారీ అక్క 52 తేలేదు, ఇది సిస్టర్ ఇగో చూడండి, ఇది 50 సైజు, ఇది 52 సైజు, 50, 52 ఈ రెండు సైజులు ఓన్లీ 3XL వాళ్ళే బుక్ చేసుకోండి.
అదేంటి?
3XL వాళ్ళకు కూడా కరెక్ట్గా సరిపోదు, పెద్దదైద్ది కొంచెం, కానీ వాష్ పడితే షింక్ అయిద్ది. 50, 52 3XL వాళ్ళు తీసుకోండి. 46, 48 సైజు XXL వాళ్ళు తీసుకోండి. ఎక్సెల్కి లేవా అని అడుగుతారు కదా, ఎక్సెల్ మేము స్టిచ్చింగ్ చేయించుకుంటాం సిస్టర్ అనుకున్న వాళ్ళు 46 సైజు తీసేసుకోండి, ఓకేనా. ఇప్పుడైతే ప్రెసెంట్ ఈ రెండు సైజులు మనకి ఓన్లీ XXL, ఈ వీడియో XXL వాళ్ళు 3XL వాళ్ళకి మాత్రమే, ఓకేనా. పెద్ద సైజు వాళ్ళకని తెప్పించాను సిస్టర్. మళ్ళీ వచ్చిన తర్వాత ఏంటంటే మీకు పొట్ట పట్టినా, హ్యాండ్ పట్టినా, పాయింట్ పెట్టకపోయినా అది పక్క 280 రూపాయలని మీరు రిటర్న్ పంపించలేరు, అది పక్కన పడేస్తారు. ఆ డ్రెస్ చూసినప్పుడల్లా అయ్యో మేము సైజ్ చాలకుండా బుక్ చేసుకున్నామని బాధేస్తుంది. అందుకు చెప్తున్నాను, ప్లీజ్ దయచేసి మెజర్మెంట్ చెక్ చేసుకోండి. XXL వాళ్ళకి 3XL వాళ్ళకి మాత్రమే సరిపోతాయి. 46, 46 సైజు, 48 సైజు XXL వాళ్ళు తీసుకోండి. 50, 52 సైజు 3XL వాళ్ళు తీసుకోండి. మళ్ళీ వచ్చిన తర్వాత రమ్యక్క నాకు పెద్ద సైజు వచ్చింది రమ్యక్క అని బట్టి దయచేసి అనొద్దు. నేను చెప్పింది ముందు విన్న తర్వాతే మీరు స్క్రీన్ షాట్లు అనేది తీసుకోండి, ఓకేనా. ఇప్పుడు నేను చూపించేది 46 సైజ్ చూపిస్తున్నాను. ఇవి 3XL వాళ్ళకి XXL వాళ్ళకి ఇద్దరు తీసేసుకోవచ్చు, ఎందుకంటే అన్ని సేమ్ పీసెస్. ఇప్పుడు దీంట్లోనే సైజెస్ వస్తాయి మనకి. మీకు XXL కావాలా 3XL కావాలని మెన్షన్ చేస్తే చాలు నాకు, అంతే, ఓకేనా. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. చెప్పింది అర్థమైందా అని అనుకుంటున్నాను. ఓన్లీ XXL వాళ్ళు 3XL వాళ్ళు బుక్ చేసుకోండి. మీరు వచ్చిన తర్వాత పెద్దవి అవుతాయి, కంగారు అయితే పడొద్దు సిస్టర్. ఇప్పుడు నేను ఇంకా సైజ్ చూపిస్తున్నాను. XXL వాళ్ళు 3XL వాళ్ళే బుక్ చేసుకోండి, ఓకేనా. పెద్దవి అవుతాయి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోమాకండి, ఎందుకంటే వచ్చిన తర్వాత వచ్చే ప్రాబ్లమ్స్ నాకు తెలుసు కాబట్టి ఇంత మొత్తుకొని చెప్తున్నా నేను. మీరు ఏ డ్రెస్ అయినా తీసుకోండి, కేవలం 280 రూపాయలు మాత్రమే. అండ్ షిప్పింగ్ ఉంటుంది. ఒక డ్రెస్ కానీ రెండు డ్రెస్సులు కానీ తీసుకుంటే 50 రూపాయలు షిప్పింగ్. మూడు డ్రెస్సులు కానీ నాలుగు డ్రెస్సులు కానీ తీసుకుంటే 70 నుంచి, మూడు డ్రెస్సులు తీసుకుంటే 70 సిస్టర్, నాలుగు తీసుకుంటే ఒక 10 రూపాయలు పెరిగిద్ది, అంటే 80 రూపాయలు పడిద్ది అనమాట. ఒకవేళ ఎక్కువ తీసుకుంటే వెయిట్ని బట్టి మీకు షిప్పింగ్ చెప్తాను, ఓకేనా. ఇది 46 మెజర్మెంట్. XXL వాళ్ళకి 46 కానీ 48 కానీ ఏ సైజ్ అయినా రావచ్చు. మంచి కాటన్ అండి, వాష్ పడితే మట్టుకి బాగా షింక్ అయిద్ది. ఇగో చూడండి పాయింట్ ఇది.
ఇదిగోండి పాయింట్, మంచి కాటను, ప్యూర్ కాటను. లైనింగ్ అయితే ఏమి ఉండదండి, మళ్ళీ లైనింగ్ ఉందని అడగమాకండి. డైలీ వేర్కి చాలా బాగుంటాయి. మంచి డ్రెస్, 2 పీస్ డ్రెస్ చక్కగా తీసేసుకోండి. 280 రూపాయలు మాత్రమే. చూడండి ఎంత బాగున్నాయో పాయింట్. ఎందుకంటే కరెక్ట్ సైజ్ వాళ్ళకి ఇవ్వచ్చు సిస్టర్. మళ్ళీ మీరు ఒక్కసారి వేస్తారు, రెండోసారికి సైజ్ సరిపోదు. అందుకనే మిమ్మల్ని పెద్ద పెద్ద తీసుకోవడం. ఎందుకంటే జైపూర్ కాటన్ మీద నాకు నమ్మకం ఎక్కువ అనమాట. ఎందుకంటే వాష్ పడితే షింక్ అయింది. ఆల్రెడీ నేను యూజ్ చేశాను కాబట్టి నాకు తెలుసు. చక్కగా డైలీ వేర్కి అయితే రఫ్ అండ్ టఫ్ బాగుంటాయి సిస్టర్. 280 రూపాయలే కాబట్టి తీసేసుకోండి. 4, 5 XL వాళ్ళకైతే రావు, మళ్ళీ బుక్ చేసుకోమాకండి. ఎందుకంటే చాలుకోకుండా ఇబ్బంది పడొద్దు దయచేసి. నేను ముందు నాకు బిజినెస్ అవ్వాలని నేను చూడను. మీరు హ్యాపీగా ఉంటే నేను హ్యాపీ, నాకు మళ్ళీ మళ్ళీ ఆర్డర్స్ వస్తాయి. XXL వాళ్ళు, 3XL వాళ్ళు మాత్రమే బుక్ చేసుకోండి. మంచి కలర్స్ అండి, మంచి కాటను. కాటను వాష్ చేసే కొద్దీ మందమైపోద్ది సిస్టర్. ఫస్ట్ పల్చగా ఉన్నా వాష్ చేసే కొద్దీ మందమైపోద్ది బాగా. అందుకని మిమ్మల్ని పెద్ద పెద్ద సైజులే తీసేసుకోండి అంటున్నాను. ఇవైతే అసలు మీకు ఇబ్బందే లేదు, పొట్ట దగ్గర కానీ చేతుల దగ్గర కానీ ఎక్కడ అసలు పట్టదు. చక్కగా 2-3 వాషులు పడ్డా కానీ మీకు సైజు ఇంకా అలాగే ఉంటుంది.
మీకు అన్ని డార్క్గా కనిపిస్తుంది అంట సిస్టర్, అంత డార్క్ ఉండవు, మీడియంగా ఉంటాయి కలర్స్. ఇవన్నీ XXL XXL వాళ్ళే బుక్ చేసుకోండి. ఇదిగోండి, ఇదే నా పరిస్థితి. కరెంట్ మళ్ళీ పోయింది వీడియో తీసేటప్పుడు, చూడండి నన్ను. సిస్టర్ ఇంకొక పీస్ ఉంది, ప్లీజ్ అడ్జస్ట్ అయ్యి చూడండి కొంచెం. ఒక పీస్ తీస్తే వీడియో అయిపోద్ది. ఇది గ్రీన్ అక్క కనిపిస్తుందా వీడియోలో క్లియర్గా? సిస్టర్ గ్రీన్ అండి, పెసర గ్రీన్, లైట్ గ్రీన్. అలాగే ఇంకొక పీస్ ఉంది బ్లూ కలరు, ఇది వేసేస్తాను ఉండండి. ఇదిగోండి ఎట్లాగే పోతుంది సిస్టర్ పొద్దున పూట కదండి, చూసారా? ఇది నా బాధ. ఇది బ్లూ కలరు కనిపిస్తుంది అక్క? ఇది బ్లూ కలర్ అండి. ఇంకా అన్నీ చెప్పాను కదా, 46, 48 సైజ్ ఏమో XXL వాళ్ళు తీసుకోండి, 50, 52 సైజు 3XL వాళ్ళు బుక్ చేసుకోండి. వచ్చిన తర్వాత మనకి సైజెస్ పెద్దగానే ఉంటే కొంచెం స్టిచ్చింగ్ అనేది చేయించుకోండి. Okay sister, bye, take care.